గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చేస్తోంది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. సెర్చ్ వారెంట్తో నిన్న సోదాలు జరిపిన తర్వాత ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఈ అరెస్ట్ను సవాల్ చేస్తూ, అంటే హైకోర్టు యాక్చువల్గా ఈ అరెస్ట్ను మేము నివారించలేమని చెప్పిన కొద్ది గంటల్లోనే ఈడీ సెర్చ్ వారెంట్తో రావడం, అరెస్ట్ చేయడం, సో ఈ పరిణామాల మీద ఆయన్ని సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేసినట్టుగా తెలుస్తోంది. మరోవైపు మనకు అందుతున్నటువంటి సమాచారం, సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట కలగలేదు, ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇవ్వలేమని చెప్పింది సుప్రీం ధర్మాసనం. మీరు ట్రయల్ కోర్టులోనే ఈ విషయాన్ని తేల్చుకోవాలని చెప్పింది. సో దీన్ని బట్టి ఒక పిక్చర్ అయితే మనకి క్లారిటీ వచ్చేసింది. ఇటు కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, ఎమ్మెల్సీ కవిత కూడా అరెస్ట్ అయ్యి ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు. ఈడీ విచారణ కొనసాగుతుంది. వీళ్ళిద్దరినీ కలిపి ఇప్పుడు కవితకు బెయిల్ కూడా నిరాకరించడానికి దాని అర్థం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, ఈడీ విచారణ ప్రస్తుతం ఏ దరికి వచ్చిందంటే కవితను అలాగే కేజ్రీవాల్ను ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోపెట్టి ఈడీ దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం అనేక ఆధారాలు సంపాదించింది. వీళ్ళకి వ్యతిరేకంగా ఢిల్లీ స్కామ్లో ఎవరెవరు అప్రూవర్స్గా మారారో వాళ్ళ నుంచి పూర్తి సమాచారం తీసుకుంది. ఆధారాలతో సహా, టెక్నికల్ ఎవిడెన్స్తో సహా బలమైన ఆధారాలు సేకరించి ఇప్పుడు ఆ ఆధారాలను వాళ్ళ ముందు పెట్టి కవితకు వ్యతిరేకంగా ఎవరైతే చెప్పారో, అలాగే అరవింద్ కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఎవరైతే ఆధారాలు చెప్పారో ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటూ ఒకళ్ళ ముందు ఒకళ్ళు కూర్చోబెట్టి విచారణ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ రకమైనటువంటి విచారణకు అనుమతి ఇవ్వాలని చెప్పి ఈడీ అధికారులు రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ వేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి మూలాలు మొత్తం పేకిలించేశారు. ఇక్కడ పూర్తిగా ఈ కేసుకు సంబంధించిన వాస్తవాలన్నీ బయటకు తీశారు, ఆధారాలన్నీ పూర్తిగా సంపాదించినట్టుగా తెలుస్తుంది. ఈ కేసులో ఇప్పటికే చాలామంది అరెస్ట్ అయ్యారు, కొంతమందికి ఇంకా బెయిల్ రాలేదు. తీహార్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనీష్ సిసోడియా అలాంటి వాళ్ళు, తర్వాత చాలామంది కూడా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఎవరైతే ఉందో వాళ్ళందరినీ కూడా అరెస్టులు అయితే జరిగిపోయాయి. కేవలం ఇద్దరు మాత్రమే, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు మొన్నటి వరకు కాలేదు, మన శుక్రవారం రోజు అరెస్ట్ చేస్తున్న పరిస్థితి చూసాం. ఇక మిగిలి ఉన్న ఒకే ఒక్క నేత ఈ కేసులో అత్యధిక ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఆదేశాలతోనే ఈ పాలసీ రూపొందించారు. ఎందుకంటే ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆప్ అధినేతగా ఉన్నారు కేజ్రీవాల్ గారు. సో ఆయనకు సంబంధించి కూడా పూర్తిగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి మాట్లాడితే ఈ కేసుకు సంబంధించిన చివరి పీఠముడి వీడిపోయే అవకాశం ఉందని చెప్పి అధికారులు కూడా భావిస్తున్నారు. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ కేసుకు సంబంధించి 2.5 సంవత్సరాలుగా దర్యాప్తు సాగుతూ పోతుంది.
ఈడీ అధికారులు చాలాసార్లు సమన్లు పంపించారు. కేజ్రీవాల్ గారు కూడా 9 సార్లు రిజెక్ట్ చేశారు. ఒకసారి విజువల్గా ఆయన అటెండ్ అయ్యారు. తర్వాత మళ్ళీ ఒకసారి ఈడీ అధికారుల ముందు హాజరవుతామని చెప్పారు, కానీ హాజరు కాని పరిస్థితి. తర్వాత హైకోర్టు కూడా ఇక అరెస్ట్ నుంచి మేము మినహాయింపు ఇవ్వలేమని చెప్పిన నేపథ్యంలో గంటల వ్యవధిలోని ఈడీ అధికారులు సెర్చ్ వారెంట్ వెళ్ళారు, సోదాలు చేశారు, ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే ఈ మనీ లాండరింగ్ కేసు సంబంధించి యాక్చువల్గా ఏదైతే గతంలో జరిగిందో పాలసీ రూపొందించే విషయంలో ఎక్కడైతే అవకతవకలు జరిగినాయో, ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు తూట్లు పొడుస్తూ ఏ విధంగా డెసిషన్స్ తీసుకున్నారో, ఎవరికైతే లాభాలు అక్రమంగా ఆర్జించడానికి ఒక పథకం పన్నారో, వీటన్నింటికి సంబంధించిన ఆధారాలు పూర్తిగా బయటపెట్టి కోర్టు ముందు ఎవరైతే అవినీతి చేశారో, అక్రమాలు చేశారో వాళ్ళని కోర్టు ముందు చట్టబద్ధులను చేయడానికి, శిక్షలు చేయడానికి ఒక పక్కా ప్రణాళికతో ఈడీ అధికారులు ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇప్పుడు ఫైనల్గా క్లైమాక్స్కు ఈ కేసు చేరుకుంది కాబట్టి ఈడీ అధికారులు త్వరితగతిన ఈ కేసును ముగించాలని చూస్తున్నారు. ఒకవైపు కోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎవరైతే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి నిజమైనటువంటి నిందితులు ఉన్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడాల్సినటువంటి అవసరాన్ని ఇటు కోర్టులు కూడా గుర్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సంవత్సరాలు సంవత్సరాలు సాగదీయటం కూడా కరెక్ట్ కాదని చెప్పి భావన కలుగుతున్నటువంటి పరిస్థితుల్లో అందరూ అరెస్ట్ అయ్యారు. ఈ ఇద్దరికే ఎందుకు మినహాయింపు అంటూ ఒకవైపు ప్రశ్నలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో దీన్ని త్వరగా ముగించాలని చెప్పి ఈడీ కూడా భావిస్తుంది. సో ఈడీ అధికారులు ఆగ మేఘాల మీద చాలా ఫాస్ట్ అప్గా డెసిషన్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరైతే విచారణకు సహకరించట్లేదో వాళ్ళని ఇంటికి వెళ్ళి మరీ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ఎమ్మెల్సీ కవిత విషయమే చూసుకుంటే కనుక ఆమె చాలాసార్లు కూడా విచారణకు సహకరించలేదు. నేను వేరే కార్యక్రమాలు ఉన్నాయి, పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయి, ఇప్పుడు రాలేను, ముందస్తుగా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి ఆమె అటెండ్ కాలేదు. సో అట్లా అయితే పని కాదని చెప్పి ఈడీ ఆఫీసర్ లేడీ సింగంగా పేరున్నటువంటి భానుప్రియ మీనా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళారు, అక్కడ సోదాలు చేశారు, అరెస్ట్ చేశారు. సేమ్ ఇప్పుడు కూడా కేజ్రీవాల్ ఇంటికి వెళ్ళి భారీ బలగాలతో, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆప్ కన్వీనర్గా ఉన్నారు, సో కార్యకర్తలు కొంత గలాభా సృష్టించే పరిస్థితి ఉంది. అందుకని చెప్పి ఈడీ ఆఫీస్ దగ్గర 144 సెక్షన్ పెట్టారు. తర్వాత కేజ్రీవాల్ నివాసం దగ్గర కూడా 144 సెక్షన్ కొంత బలగాల్ని మోహరించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఇన్వాల్వ్మెంట్ ఎవరైతే ఉందో, ఎందుకంటే ఎవరి ఆదేశాలతో ఈ స్కామ్ జరిగిందో, ఎవరికి లబ్ధి చేకూర్చాలని ఈ స్కామ్ జరిగిందో, ఎవరికి నష్టం చేకూర్చాలని, నష్టం అంటే ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు నష్టం చేకూర్చడానికి ఏదైతే ప్రయత్నం జరిగిందో, అలాగే చిల్లర అలాగే టోకు వర్తకులు ఎవరైతే ఉన్నారో మద్యం పాలసీకి సంబంధించి రూపొందించిన వాటిలో అధిక లాభాలు ఆర్జించడానికి ఎవరైతే కుమ్మక్కయ్యారో వాళ్ళందరి పేర్లు బయటకు తీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది అరెస్ట్ అయిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఎవరైతే ఇద్దరు అరెస్ట్ కాలేదో కవిత గారు, కేజ్రీవాల్ వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు. ఇద్దరిని కలిపి విచారిస్తే మరింత బలమైనటువంటి ఆధారాలని వాళ్ళు ముందు పెట్టి టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ముందు పెట్టారండి. అంటే టెక్నికల్ ఎవిడెన్స్ అంటే వాళ్ళు మాట్లాడుకున్నటువంటి విషయాలు కావచ్చు, తర్వాత హోటల్స్లో ఇటు హైదరాబాద్లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, హోటల్లో కూర్చుని ఈ పాలసీని రూపొందించడానికి ఏ విధంగా అయితే పథకాలు పన్నారో, ప్రణాళికలు రచించారో ఆ సీసీ ఫుటేజ్ కూడా ఏ టైంలో ఎవరెవరు కలిశారు, ఎవరిని కలిశారు, కవిత ఏ ఏ సమావేశాల్లో పాల్గొన్నారు, కవిత తరఫున ఎవరు వకాల్తా పుచ్చుకొని మీటింగ్స్ నిర్వహించారు, అలాగే కేజ్రీవాల్తో మనీష్ సిసోడియాతో నేరుగా సంప్రదింపులు ఎవరు జరిపారు, అలాగే 100 కోట్ల రూపాయలు అంటే వీళ్ళు మార్జిన్స్ క్రియేట్ చేసుకుని పాలసీలో లబ్ధి కలగటానికి, అక్రమ ఆర్జన చేయటానికి ఎవరైతే సహకారం అందించారో వాటన్నింటికి సంబంధించిన పూర్తి ఆధారాలు పెట్టుకున్నారు. సో ఇంత లాభం కలిగించడానికి 100 కోట్ల రూపాయల ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మేము 100 కోట్ల రూపాయలు ఇస్తాం, మాకు అనుకూలంగా ఆ లిక్కర్ పాలసీని రూపొందించండి అని చెప్పి చెప్పారు. సో అందుకనే 100 కోట్ల రూపాయలు అసలు ఎవరిచ్చారు, 100 కోట్ల రూపాయలు ఎవరి నుంచి ఎవరికి చేతులు మారాయి, ముందుగా ఎవరు తీసుకున్నారు, తర్వాత ఢిల్లీలో కావచ్చు, ముంబైలో కావచ్చు, ఇట్లా కోట్ల రూపాయలు చేతులు మారినట్టుగా తెలుస్తుంది. వాటికి సంబంధించిన ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. అలాగే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ గత 10 సంవత్సరాల్లో ట్రాన్సాక్షన్స్ పూర్తిగా వెలుగుతీస్తున్నారు. మొన్న భానుప్రియ మీనా కూడా ఇంటికి వెళ్ళినప్పుడు సోదాలు చేసినప్పుడు గత 10 సంవత్సరాల్లో కవిత భర్తది అలాగే కవిత గారిది ఇద్దరు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ తీసుకున్నారు. ట్రాన్సాక్షన్స్లో ఎవరు ఎవరికి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చారో, కవిత గారికి ఎటు నుంచి డబ్బులు వచ్చినాయి, ఈ పూర్తి వివరాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అలాగే వాట్సాప్ చాట్లో ఎవరు ఏ టైంలో ఎవరితో మాట్లాడారు, వాళ్ళు వాడినటువంటి భాష, అక్కడ వాళ్ళు మెన్షన్ చేసినటువంటి కోడ్స్ వాటిని కూడా పూర్తిగా పరిశీలించి ఆ ఆధారాలన్నింటినీ కూడా ముందు పెట్టారు. అలాగే అప్రూవర్స్ ఎవరైతే ఉన్నారో, కవిత గారికి వ్యతిరేకంగా ఎవరైతే అప్రూవర్గా మారి కొంత సమాచారం ఇచ్చారో వాళ్ళకి సంబంధించిన ఆధారాలు కూడా ముందు పెట్టుకున్నారు. అంటే డే 1 నుంచి ఇప్పటి వరకు కవిత గారికి కేజ్రీవాల్కి వ్యతిరేకంగా ఎవరైతే అప్రూవర్స్గా మారి కొంత సమాచారం ఇచ్చారో వాళ్ళందరి లిస్టు పెట్టుకుని ఎవరెవరు ఏ టైంలో ఏం చెప్పారు మొత్తం వాళ్ళు నోట్ చేసుకున్నారు. ఆ నోటెడ్ పాయింట్స్ అన్నింటినీ కూడా వాళ్ళు ముందు పెట్టి విచారణ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సెక్షన్ 3 ప్రకారం వీళ్ళ అరెస్టులు జరిగాయి, మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం. సో కఠినంగా శిక్ష పడే అవకాశం కనిపిస్తుంది, నాన్ బెయిలబుల్ శిక్ష పడే అవకాశం కనిపిస్తుంది. బెయిల్ అంత త్వరగా ఈ కేసుల్లో రాదని చెప్తూ ఉన్నారు. సో సంవత్సరాలుగా జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంటుందని కొంతమంది అనలిస్టులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లీగల్ ఎక్స్పర్ట్లు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఎలాగో బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది, కింది కోర్టులో తేల్చుకోమని చెప్పారు. అంత ఈజీగా బెయిల్ రాదు. వీళ్ళిద్దరిని విచారించిన తర్వాత అసలు వాస్తవాలు బయటకు తీసిన తర్వాత ఎస్ వీళ్ళు ఇక జైలుకే వెళ్తున్నారు, నెక్స్ట్ తీహార్ జైలుకే వెళ్ళబోతున్నారు. ముఖ్యమంత్రిగా అరెస్ట్ అయిన ఏకైక వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్ అని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు అరెస్ట్ అయిన పరిస్థితి మనం చూసాం. లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, మధు కోడా లాంటి వాళ్ళు కావచ్చు, జయలలిత కావచ్చు, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన తర్వాత కొంతకాలానికి అరెస్ట్ అయ్యారు. కానీ ముఖ్యమంత్రిగా అరెస్ట్ అయింది, ముఖ్యమంత్రి పదవిలో ఉండగా అరెస్ట్ అయింది ఒకే ఒక్కరు, ఆయన కేజ్రీవాల్గా చెప్తున్నారు. ఆయన ఇప్పుడు జైలుకు వెళ్లే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కవిత గారిని కేజ్రీవాల్ గారిని ఇద్దరిని కూర్చోబెట్టి విచారించిన తర్వాత అసలు వాస్తవాలు బయటకు తీసిన తర్వాత వాటిని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత కేజ్రీవాల్ కవిత ఇద్దరు తీహార్ జైలుకు వెళ్ళబోతున్నారు. అందుకే పైకోర్టులు కూడా బెయిల్ నిరాకరించిన పరిస్థితి ఉందని చెప్పేసి అంటూ ఉన్నారు. సో చూద్దాం, ఇద్దరిని కలిపిగా విచారించే విషయానికి సంబంధించి కోర్టులో కోరే అవకాశం కనిపిస్తుంది. ఈడీ అధికారులు కోర్టు అనుమతిచ్చే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు. సో అనుమతి వచ్చిన తర్వాత ఇద్దరిని విచారించిన తర్వాత నేరుగా వీళ్ళ కస్టడీ ముగిసిన తర్వాత, ఇప్పుడు కేజ్రీవాల్ ఇప్పుడు రీసెంట్గా అరెస్ట్ చేశారు కాబట్టి 10 రోజుల పాటు కస్టడీ కోరే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఈ 10 రోజుల కస్టడీ కోరిన తర్వాత కవిత గారి కస్టడీ పొడిగించాలని కోరతారు. ఎందుకంటే కేజ్రీవాల్ గారితో కలిపి విచారించాలి కదా. సో ఆమె కస్టడీ పొడిగిస్తారు, కేజ్రీవాల్కి 10 రోజుల కస్టడీ అడుగుతున్నారు. ఇద్దరిని కూర్చోబెట్టి విచారించిన తర్వాత ఇంకా వాస్తవాలు వెలికి తీసిన తర్వాత వాటిని కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఇద్దరిని కూడా తీహార్ జైలుకి పంపబోతున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. సో చూద్దాం ఇంకా ఎలాంటి పరిణామాలు జరుగుతాయో. Thank you.